సెలబ్రిటీ అనగానే వాళ్ళు సినిమా సెలబ్రిటీలా లేక సోషల్ మీడియా సెలబ్రిటీలా అనే ప్రశ్న ఇప్పుడు వస్తుంది అందరికి. ఎందుకంటే బోత్ are not same. ఎవరి క్రేజ్ వాళ్ళది, ఎవరి ఫాలోయింగ్ వాళ్ళది. సోషల్ మీడియాలో ఫాలోయింగ్ చూసి సినిమాలో కూడా వర్కౌట్ అవుతుంది అనుకుంటే పొరపాటే అని చెప్తా నేను. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ ప్రసాద్ బెహరా. youtube వీడియోలు, షార్ట్ ఫిల్మ్స్ తో సినిమాలోకి వచ్చిన వాడే మన ప్రసాద్ బెహరా. ఇప్పుడు రీసెంట్ గా రిలీజ్ అయిన మిత్రమండలి సినిమాలో రాజీవ్ రెడ్డి అనే పాత్రలో నటించాడు. మీరు నేను చెప్తే నమ్మరు, ఆ క్యారెక్టర్ ఎలా ఉందంటే కనీసం తాను చేసిన youtube వీడియోల రేంజ్ లో కూడా మనల్ని నవ్వించలేకపోయాడు ఆ క్యారెక్టర్ వల్ల. నాకు తెలిసి ఇప్పటికే 3-4 సినిమాలో నటించేశాడు. అన్ని సినిమాల్లో నటించినా కూడా తనకున్న విపరీతమైన క్రేజ్, ఫాలోయింగ్ ని సినిమాల వైపు తిప్పుకోలేకపోయాడు. ఆ ఫాలోయింగ్ ని సినిమాల వైపు కూడా తిప్పుకోలేను అన్న విషయం ప్రసాద్ కి ఇప్పటికే తెలుసుంటుందని నేను అనుకుంటున్నా. అలా తెలుసుకున్నాడు కాబట్టి మొత్తం జీవితాన్ని సినిమాల వైపు తిప్పకుండా ఇప్పటికీ youtube లో కూడా నటిస్తూనే ఉన్నాడు. నేను చెప్పిన విషయాన్ని మీరు ఓవరాల్ గా గమనిస్తే సినిమాలోకి వచ్చిన క్రేజ్ సోషల్ మీడియాకు కాస్తో కోస్తో పనికొస్తుందేమో కానీ సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ తో సినిమాలో కంటిన్యూ అవ్వడం మాత్రం కష్టమే. దానికి రీజన్ కూడా నేను సింపుల్ గా ఒక్క ముక్కలో చెప్తాను వినండి. సోషల్ మీడియాలో ఉన్న జనమంతా సినిమా థియేటర్లకు రారు, అదొకటే రీజన్. ఇంతకీ నేను చెప్పిన విషయం మీకెలా అనిపించిందో కింద కామెంట్ చేసింది.